హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఎండ్రకాయల కూర చేస్తున్నానండి ఈరోజు. నడుము నొప్పికి చాలా మంచిది. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను జొన్న రొట్టెల్లోకి ఇగురు చేస్తున్నాను, పులుసు కూడా చేస్తాను, అది కూడా పెడతాను వీడియో. ఎండ్రకాయలు ఇలా అతను సాఫ్ చేసి ఇచ్చిండండి మాకు. అయినా కూడా ఇందులో వేస్ట్ ఉంటుంది, అది మనం క్లీన్ చేసుకోవాలి. కాస్త మీది డొప్పలు తీసేసి కొండలు ఇరిసి ఇస్తాడు అతను. అయితే ఈ కొండలకు చూడండి కొచ్చగా ఉంటాయి కదా, మనం తినేటప్పుడు దవడలకు గుచ్చుకుంటాయి, లేకుంటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది తినేటప్పుడు. అందుకని ఆ కొచ్చటి కొండీలు ఈ ప్లక్కర్ తోటి ఇరగొట్టుకోవాలండి. ఇరగొట్టిన తర్వాత కొండికి డిప్ప లాంటిది ఉంటుంది కదా, దాని మీద ఒకసారి ఇలా కొట్టాలండి ప్లక్కర్ తోటి. కొడితే అది ఒక పర్రెలాగా వాస్తుంది. అందులో మనం చేసే గ్రేవీ, ఉప్పు కారం మొత్తం దానికి మంచిగా లాగేసుకుంటుంది అన్నమాట. అందులో గుజ్జు ఉంటుంది కదా, తెల్లటి గుజ్జు, కొబ్బరిలా ఉంటుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే గ్రేవీ లాగేసుకొని గుజ్జు చాలా టేస్టీగా మారుద్ది అన్నమాట. అందుకే దానికి ఒకసారి ఒక ఇట్లా పర్రెలాగా పెట్టాలి. ఒక కొట్టుడు కొడితే అది కాస్త ఇరుగుద్ది, ఇరిగి లోపలికి మనం చేసే గ్రేవీ వెళ్ళిపోద్ది అన్నమాట. అయితే నేను 9 ఎండ్రకాయలు తీసుకొచ్చిండండి. పెద్ద సైజు 5, చిన్న సైజు 4-5 ఉన్నాయండి. అయితే నేను ఏం చేస్తున్నానంటే ఈ సన్నం కొండలన్నీ దంచేసి ఇగురు చేస్తానండి. ఇందులో చింతపులుపు వేయనన్నమాట, చింతపులుపు వేయకుండా ఇగురు చేస్తాను. అయితే ఇది జొన్న రొట్టెలకి చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. అయితే ఇది ఎలా చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఎండ్రకాయలు మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇవి కాస్త మట్టిలోంచి వచ్చినవి ఉంటాయి కదా, మంచిగా కడిగి తీసుకోవాలా. కొండ్లు, సన్నం కొండ్లు అని మధ్యలో ఇట్లా గడ్డలాగా ఉంటాయి కదా ఎండ్రకాయ, అవన్నీ మంచిగా క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత క్లీన్ చేసి ఇచ్చినా మంచిగా క్లీన్ చేయరు కదా, మన ఇంట్లో చేసుకుంటే వేరే ఉంటుంది. ఇందులో అంతా పచ్చగా నల్లగా ఈకలు ఈకలు అవి ఇవి తోకలు ఈకలు అన్నీ తీసేసి మంచిగా కడిగి శుభ్రంగా చేసుకుంటే తెల్లగా ఉంటాయండి. చూడండి ఎంత బాగుంటాయో. ఈ ఎండ్రకాయల కూర వండిన తర్వాత కూడా అస్సలు నీచు వాసన రాదండి. ఇది తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారండి. ఒకసారి తినడానికి అలవాటు పడితే ఇష్టంగా తింటారు. ఫస్ట్ చీ చా అని అంటారు, తినడానికి కాస్త వెనకవుతారు. కానీ ఒక్కసారి పీతల టేస్ట్ చూసిన వారు ఎవరైనా కూడా వదిలిపెట్టలేరండి, అంత బాగుంటుంది. అయితే నేను ఇగురు చేస్తానన్న కదా, ఇగురుకు ఈ సన్న కొండలన్నీ మంచిగా దంచుకోవాలండి. దంచుకుంటే ఇందులోని గుజ్జు అంతా నలిగిపోతుంది. ఈ గుజ్జు అంతా మంచిగా నీళ్ళు పోసి మనము బాగా ఇలా చేయితోటి రాయాలండి. అలా చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకుంటే పెంకులు గుచ్చుకుపోతాయి. అన్ని కొండలన్నీ ఇలానే దంచుకోవాలండి. చూడండి ఆ తెల్లటి గుజ్జు అంతా నలుగుతుంది అన్నమాట. చూడండి ఎంత అయింది.
ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ వేసి చేయితోటి మంచిగా ఇలా పిసకాలండి. ఆ తెల్లటి గుజ్జు అంతా బయటకు వస్తుంది. రవ్వ రవ్వలాగా ఉంటుంది. చూడడానికి ఇప్పుడు నల్లగా ఉంటుంది కదా, మనం వంట చేసిన తర్వాత మనము అందులో వేసాక ఈ వాటరు అది మొత్తం తెల్లగా గసగసాలు ఎలా ఉంటుంది అలా మీదికి తేలుతుందండి. చాలా బాగుంటుంది ఇది. ఇలా ఒకసారి 2-3 సార్లు కడుక్కుంటే మొత్తం గుజ్జు అంతా వెళ్ళిపోతుంది అండి. చూడండి, గుజ్జు వేలికి కనబడుతుందా, అలా ఉంటుంది. చూడండి, నీళ్ళు చూస్తే ఎంత నల్లగా అనిపిస్తున్నాయి కదా. మనం కూరలో పోసిన తర్వాత మంచిగా వస్తుంది, మీరే చూస్తారు. కానీ ఇలా ఒక 3 సార్లు కడుక్కోవాలండి. కడిగేటప్పుడు చేయి జాగ్రత్తగా అండి, పెంకులు గుచ్చుకోపోతాయి. చాలా జాగ్రత్తగా కడిగి ఒక స్టీల్ జాలితోటి వడబోసుకోవాలి. ఈ స్టీల్ జల్లెడలో పోయడం వల్ల ఏమవుద్దంటే పెంకులు ఆ నీళ్ళల్లో రాకుండా ఉంటాయి, గుజ్జు అంతా ఆ నీళ్ళలో చేరుతుంది. ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు పెంకులలో గుజ్జు చూడండి, లేదు, మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద బగోని పెట్టుకున్నానండి. అంటే ఒక 4 లీటర్లంత బగోని పెట్టాను. స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఎండ్రకాయలు డైరెక్ట్గా వేసేసుకోవడమేనండి. కొండ్లు మనం ఇలా చేసాం కదా, అవి గడ్డలు, ఇవి పెద్ద పెద్ద అన్నీ నేను ఇగురు చేస్తున్నానండి. చిన్న ఏమో పులుసుకు పెట్టానులేండి పక్కకి. ఇలా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలండి. ఎండ్రకాయ చాలా తొందరగా ఉడికిపోద్దండి. సీ ఫుడ్ ఏదైనా తొందరగా కుక్ అయిపోతుంది కదా. అల్లము, కొత్తిమీర, వెల్లుల్లి కలిపి దంచిన పేస్ట్ వేసానండి. ఇట్లాంటి నీచు కూరలలో మనము ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేను కొత్తిమీర వేయడం వల్ల కాస్త మీకు కలర్ వేరేగా అనిపిస్తుంది, కానీ ఫ్రెష్గా దంచాను. పసుపు వేసి ఆయిల్లో ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలండి. కొంచెం గరం మసాలా కూడా వేసాను. అలాగే 2 స్పూన్ల ధనియా పౌడర్ వేస్తున్నాను. రుచికి సరిపడినంత కారం వేస్తున్నానండి. నేనైతే 1.5 స్పూన్ వేసాను పెద్ద స్పూన్ తోటి. ఇలా మంచిగా ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలండి, మాడనివ్వకూడదు. మంట మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ఇగురుది రసము జొన్న రొట్టెలు ఇలా తుక్కు తుక్కు చేసి అందులో ఈ రసం పోసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో అసలు నడుము నొప్పి అనేది రాదండి ఇది తినడం వల్ల. కాస్త ఎక్కువనే పోసుకొని జారుగా తింటే చాలా బాగుంటుందండి. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే మసాలా కూడా వేసేద్దాము కాసేపు ఆగి ఉడికిన తర్వాత. అయితే ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇలా పల్చగా కనిపిస్తుంది. చల్లగా అయితే కాస్త చిక్కగా అవుద్ది.
జొన్న రొట్టెల్లోకి కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి. ఒక డొప్ప గిన్నె లాంటిది తీసుకొని అందులో జొన్న రొట్టె ముక్కలు వేసుకొని ఈ రసం కాస్త ఎక్కువగా పోసుకొని స్పూన్ తోటి కానీ చేయితోటి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా వేసాను, మరిగింది. కొత్తిమీర దించి పక్కకు పెట్టుకుంటే రెడీ అండి. Thank you for watching.